మనం కులాల గురించి మాట్లాడుకున్నాం. తర్వాత మతాల గురించి మాట్లాడితే ఏం చెప్తారు? అసలు ఏ మతం ఉండేది మీ ఊర్లో? ఎక్కువ మంది జనాలు ఏం విశ్వసించేవారు?
అప్పుడు ప్రార్థన అనేది చాలా తక్కువ,
ఆ!
గుళ్ళల్లో పూజలే ఎక్కువ.
ఆ!
అప్పుడు దసరా పండుగ వచ్చి దసరా సెలవులకి శివాలయం అనే గుళ్ళో వడపప్పు పానకం పెట్టేవాళ్ళు.
ఆ! హ్మ్.
ఊళ్ళో జీతం చేసే పిల్లలు అందరం మేము వారం 10 రోజుల్లోనూ వడపప్పు పానకానికి వెళ్దాం రమ్మని చెప్పనని పిలుచుకుంటే గుడికి ఒక 30-40 గజాలు ఎడంగా నుంచుని ఉండేవాళ్ళమి.
హ్మ్. హ్మ్.
ఆ పానకం వడపప్పు వాళ్ళంతా తిన్న తర్వాత ఎప్పుడుకో వచ్చి ఒక తలా గుప్పుడు దోసిట్లో వడపప్పు పెడితే అది తిన్న తర్వాత దోసిట్లోనే పానకం పోతే తాగి ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అప్పటికే మేము పెద్ద గొప్పగా చెప్పుకునేవాళ్ళం వాళ్ళని.
ఆ! అంటే పానకం వచ్చిందని. అంటే అది ప్రసాదంలా ఇచ్చేవాళ్ళా?
ఇచ్చేవాళ్ళు.
ఆహా! అదే దేవుడు ప్రసాదం అందింది అనే సంతోషం.
అందింది.
అంటే మీ కాలంలో మీరెప్పుడైనా గుడికెళ్ళిన అనుభవం ఉందా?
గుళ్ళోకి ఎప్పుడు వెళ్ళలేదు నేను, అప్పుడు జీతం చేసేవాడు కదా.
ఆ! ఇప్పటి వరకి మీ వయస్సు చెప్పారు గదా! మీ జీవితం మొత్తంలో ఎప్పుడైనా గుడి లోపలికెళ్లారా?
శివాలయంలోక
ఏ గుడికైనా?
చర్చికి వెళ్తారుగా ఇప్పుడు.
అంటే ఇప్పుడు మీరు క్రైస్తవులుగా ఉంటున్నారు. ఆహాహా!
అప్పుడైతే హిందువులుగా ఉండేవాళ్ళమి, హిందువులే.
మీరు చిన్నప్పుడు హిందువులు. ఆ!
అప్పటికే ప్రార్థనలు ఉండేవి కానీ ఎక్కువ భాగము హిందువుల పేర్లే పెట్టేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు నా పేరు పిచ్చి అంటే హిందువుల పేర్లే కదా
ఆ!
అట్టాకు.
అదేలెండి. అయితే మీరు గుడికెళ్ళ ఎందుకని ఎళ్ళలేదు? మీకు వెసులుబాటు అవ్వలేదా? లేక రానీక అట్లా ఉండిపోయారా?
అప్పుడు జీతాలు కదా, రేతిరి బొమ్మలు ఒకటే చాకరీగా.
ఆ! హ్మ్.
అది చర్చి కానీ గుళ్ళోకి పోయేంత తీరిక ఉండేది కాదు,
హ్మ్.
అందుకని పోలేకపోయాను.
అంతేగాని మీరు గుడిలోకి ఎళ్తే రానిచ్చేవాళ్ళు.
అప్పుడు రానిచ్చేవాళ్ళు కాదు. ఇందాక చెప్తేనే మమ్మల్ని ఒక 30-40 గజాలు గుడికి దూరంగా పెట్టి వాళ్ళంతా వడపప్పు పానకం తాగి తిన్న తర్వాత మా దగ్గరికి వచ్చి పెట్టేవాళ్ళు అని చెప్తేనేగా.
ఆ!
అప్పుడు ఎడగానే పెట్టేవాళ్ళు కానీ దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు.
మరి మీరు పెళ్లి చేసుకోవాలంటే ఎవరొచ్చేవారు? పురోహితులొచ్చేవాళ్ళా?
అప్పుడు పాస్టర్లు వచ్చేవాళ్ళు, పాస్టర్ల పెళ్ళిళ్ళు అప్పటికి.
అంటే అప్పట్లో మీ పెళ్లి కూడా పాస్టరే చేసాడు.
ఆ పాస్టర్ పెళ్ళిళ్ళే.
అప్పటి నుంచే.
మాకంటే ముందైతే హిందూ ఆహారంగా ఆచారంగా చేసి హిందువులు చేసేవాళ్ళు బ్రాహ్మణులు గాను.
ఆ! ఆ!
అది కాడ మాది దాసులు అని ఉంటారు, ఆ దాసులు వచ్చి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళు సంభోహం వాళ్ళు పట్టుకెళ్ళేవాళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఇక ఇప్పుడు ఈ పాస్టర్లు వచ్చి గుళ్ళో పెళ్ళిళ్ళు మొదలుపెట్టిన తర్వాత ఆ దాసులు పోయారు,
ఆ! ఆ! అదే పాస్టర్‌లొచ్చి గుడంటే చర్చిలో పెళ్ళిళ్ళా?
ఆ చర్చిలో పెళ్ళిళ్ళు అయ్యి.
హ్మ్. దాసులంటే వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు? వాళ్ళ వస్త్రధారణ?
వాళ్ళ
ఆ!
వాళ్ళు మాదిగ దాసుళ్ళు అనేవాళ్ళు.
అంటే వాళ్ళ కులం పేరుతో వచ్చిందది?
కులం పేరే మాదిగ దాసుళ్ళు.
ఆహా!
అయితే వాళ్ళు ఎక్కడో ఏ ఊర్లోనో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు వాళ్ళ పల్లెటూళ్ళకి బయలుదేరి వస్తారు.
హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఒక ఇల్లు ఇవ్వాలి మనది.
ఆ!
ఆ ఇంట్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఉండ వారం 10 రోజులు పూటకొక ఇంట్లో నుంచి వాళ్ళకి సంభోహం పంపాలి, బియ్యము కూరగాయలు.
హ్మ్.
వాళ్ళు తినంగా మిగిలిన అన్నం మళ్ళీ మనకే పంపించేవాళ్ళు.
అంటే వాళ్ళు వంట చేసుకునేవాళ్ళు.
వాళ్ళు సొంతంగా చేసుకుంటమే కానీ మనం పెడితే తినేవాళ్ళు కాదు.
ఆ!
మరి అప్పుడు వాళ్ళు పంపించిన అన్నము మన గురువులు పంపారు, గురువులు పంపారు అని చెప్పారని ఎంతో ప్రేమతో తినేవాళ్ళు ఆ అన్నము భావించేవాళ్ళు.
హ్మ్. అదృష్టంగా భావించేవారు. ఆహా!
ఇప్పుడు ఆ సిద్ధాంతాలన్నీ పోయినాయి.
ఆ!
వాళ్ళు రాను రావట్లేదు, వీళ్ళు పెట్టను పెడతలేదు, తిన్నో తింటలేదు.
ఆ! ఆ! మీరు చిన్నప్పుడు నుంచి ఉన్న చర్చి ఇప్పటికి ఏదన్నా ఉందా? లేకపోతే ఈ మధ్య వచ్చిన చర్చిలేనా మీ ఊర్లో?
నా చిన్నప్పుడు బడి లేక చర్చిలోనే బడి పెట్టి
ఆ! హ్మ్.
చర్చి ఆదివారం చర్చిగా నడిపేవాళ్ళు. మిగతా టైంలోనేమన్నా కానీ పిల్లలకి బడిగా నడిపేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కాడ ఆ చర్చి పేరు బడిలోనే వచ్చింది కానీ చర్చి అని పేరు రాలేదు.
హ్మ్. హ్మ్.
అది పల్లంలో ఉండి దాన్ని పడగొట్టి ఇప్పుడు బాగా పెద్దదిగాను బాగా ఎత్తుగాను కట్టించారు.
హ్మ్. హ్మ్.
ఇక ఇది హాయిగా ఉంటుంది.
హ్మ్.
కొన్ని తరాల వరకు ఇది సరిపోయింది చర్చి.
హ్మ్. అంటే ఇప్పుడున్న స్కూలు ఒకప్పుడు చర్చి.
ఆ చర్చి
ఆ!
చర్చియే ఒకప్పుడు స్కూలు.
ఆ!
ఇప్పుడు స్కూలు బయట పక్కన స్థలం కొని కొన్నారు, కట్టారు.
ఆ!
అందుట్లోనే ఏమన్నా కానీ
ఆ!
బడి జరుగుతూ ఉంది.
హ్మ్.
చర్చిలోనే ఏమన్నా కానీ మామూలుగా ప్రార్థన జరుగుతూ ఉంటుంది.
ఆహా! అంటే ఇక చర్చిలో స్కూల్ జరపడం ఆపేసి బయట కొనుక్కొని సెపరేట్‌గా చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు.
ఆ! చర్చిల్లో స్కూల్ పెట్టడం అంటే మరి ఆ రోజుల్లో కొంతమంది హైందవులుగా ఉండేవాళ్ళు కూడా చర్చిల్లోకి వచ్చేవాళ్ళా? మొహమాట పడేవాళ్ళా?
అప్పుడు అన్ని కులాలు కలిపి బ్రాహ్మలు, కంసాల బత్తులు, కమ్మారు, కాపులు, మరి గౌన్లు, సాకలు వీళ్ళందరికీ ఏమన్నా కానీ ఊళ్ళో ఒక స్కూల్ ఉండేది.
ఆ! హ్మ్. హ్మ్.
మాల మాదిగలు మాత్రమే ఒక స్కూల్ ఉండేది.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఆడు కానీ వీళ్ళకి వీళ్ళు కానీ ఏడంగా స్కూల్లో పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సంబంధం ఉండేది కాదు అప్పుడు ఉండేది కాదు. ఇప్పుడైతే మాత్రం ఈ హై స్కూళ్ళు అంటే కాలేజీలు అంటే అటువంటి వాటిలో వాళ్ళు వీళ్ళంతా కలిసి చదువుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అట్లా కలిసి ఉండేవాళ్ళు కాదు ఒకప్పుడు.
అప్పుడు ఉండేవాళ్ళు కాదు.
ఆ! మరి చదువు చెప్పడానికి చర్చిలో ఎవరు ఉండేవాళ్ళు? పాస్టర్ గారే చెప్పేవాళ్ళా? లేకపోతే బయట నుంచి ఏమన్నా టీచర్లు వచ్చేవాళ్ళా?
మామూలుగా టీచర్లే పంపించారు, టీచర్లే వేసేవాళ్ళు
ఆ! అంటే ప్రభుత్వం పంపించేదా?
ప్రభుత్వం ద్వారా. కానీ
ఆ! అంటే ఆళ్ళకి జీతాలు గూడా ఇచ్చేవాళ్ళా?
ఆ గవర్నమెంట్ చేస్తారు. అప్పుడంతా నెలకు ఒక 20 25 ఉండేయాము, లేకపోతే ఒక 50, 100, 200, 300.
ఆహా! అదేలెండి. అంటే అప్పుడు ప్రభుత్వ ఉద్యోగానికి అంత విలువ లేదు.
లేదు.
పని చేసుకునేవాడికి ఎక్కువ.
ఆ పనివాడికి ఇంకంతకంటే తక్కువ.
ఆహా! ఆ!
తర్వాత తర్వాత అది పెరిగింది, ఇది పెరిగింది, అన్నీ పెరిగిపోయింది.